యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈరోజు మీకు విజయం. మరి యొక్క కార్యక్రమాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి రోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 52వ అధ్యాయం 9వ 8వ వచనం. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు, ఒలివ చెట్టు మరి ఏ విధంగా ఉంటుందో నేను ఆ విధంగా ఉంటాను. మరి దానికి ఎండిపోవడం అనేది, వాడిపోవడం అనేది ఉండదు. మందిరంలో ఉన్న మనం కూడా మరి ఎండిపోవడము, వాడిపోవడం ఏది లేకుండా అలాగా ఉంటాము అని దేవుని సన్నిధిని అనుభవిస్తున్న మనం, దేవునితో నడుస్తున్న మనం, అది మీరైనా కావచ్చు, నేనైనా కావచ్చు, మరి మనమందరము కూడా ఒలివ మొక్కలాగా ఉంటామని, అలాగే నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. నిత్యము మనం ప్రతిరోజు కూడా, ప్రతి క్షణము కూడా ఎవరి మీద మనం నమ్మకం ఉంచుతున్నాము అంటే దేవుని కృపయందు. మరి ప్రతిరోజు దేవుడు మనకి కృపనిచ్చే కదండి ప్రతి పరిస్థితిలో నుండి మనల్ని తప్పిస్తున్నాడు. మరి క్రైస్తవులు అని అంటే అసలు కష్టాలు రాని వాళ్ళు క్రైస్తవులు అని అనుకుంటారు చాలామంది. కానీ కష్టాలు వస్తున్నా కూడా దేవుని శక్తితో, దేవుని యొక్క విశ్వాసతతో మనం వాటిని జయించుకుంటూ ముందుకు వెళ్ళే ఆ యొక్క శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి ఈరోజు ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని మనోవేదనలు ఉన్నా, మనకు మనము మరి ఆన్సర్ చేసుకోలేని స్టేజ్లో ఉన్నా కూడా దేవుడు మనకి శక్తినిచ్చి నడిపిస్తాడు. కాబట్టి ప్రజలందరి ఎదుట మనం గొప్పగా కనిపిస్తాం. దేవుని నమ్మిన బిడ్డలు మీరు గొప్పగా కనిపిస్తారని ఇక్కడ దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. మనం దేవుని కృప యందు నమ్మిక ఉంచుతున్నాం, మనుషుల కృప మీద కాదు, మనుషులు మరి చేసే సహాయంలో మీద కాదు. దేవుడు మనం కృపను అనుగ్రహిస్తున్నాడు కాబట్టి మనుషులు మనకు సహాయకులుగా ఉంటున్నారు. అలాగే మన పరిస్థితులు మనకు అనుకూలిస్తున్నాయి. మనం ముందుకు వెళ్ళడానికి దేవుడు మనం నడిపిస్తున్నాడు. ఇశ్రాయేలీయులు మరి సముద్రంలో నడుస్తూ వెళ్తున్నప్పుడు మరి అక్కడ గోడలుగా ఎవరు మార్చి ఉన్నారు? దేవుడు మార్చి ఉన్నారు. కాబట్టి మనుషులుగా వాళ్ళు నడిచిపోయినారు. మనుషులమైన మనం ఒక అడుగు నీటిలో వేస్తేనే మునిగిపోతాం. మరి సముద్రంలో వాళ్ళు నడవడం ఏంటండి? మరి దేవుడు అంత గొప్ప ఆధిక్యతనిచ్చి, కృపనిచ్చి మనం నడిపించి ఉన్నాడు వాళ్ళని. ఈరోజు మనల్ని కూడా మనం దేవుని మీద ఆనుకొని నడుస్తున్నాం, దేవుని అందు భయభక్తులు కలిగి మనం నడుస్తున్నాం అంటే ఆయన కృప మనకు అనుగ్రహించి మన ముందుకు నడిపిస్తున్నాడు. మరి ఇప్పటి వరకు మరి దేవుడు మనకు చేసిన మేలులన్నిటిని బట్టి స్తుతిస్తూ ఈ యొక్క దినాన్ని మనం ప్రారంభిద్దామండి. మరి ఈరోజు ఎట్టి సమస్యను ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకి ఇస్తాడు. సో కాబట్టి ఈ యొక్క వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మా నాయన, మేమైతే నీ అందు నమ్మిక ఉంచాలన్నా కూడా నీ కృప మాకు కావాలి. మరి ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని వింటున్నారో తండ్రి, బలపడుతున్నారో వాళ్ళందరినీ బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి ఇంకా ఈ మినిస్ట్రీని మీరు దీవించండి, ఈ యొక్క మార్నింగ్ పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి, అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు చేయమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మరి శ్రేష్టమైన వాక్యాన్ని దేవుడు మనకి నిద్ర లేవగానే మనకు అనుగ్రహిస్తున్నాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. మరి ఇట్టి వాక్యాన్ని బట్టి విశ్వాసంతో మరి దేవుని సన్నిధిలో మనం నడుచుకుంటూ మన పరిస్థితులను జయించుకుంటూ ముందుకు వెళ్దాం. ప్రైజ్ లార్డ్. ఈ యొక్క వాక్యం ప్రతి ఒక్కరికి కూడా మీరు షేర్ చేయండి, మరి అలాగే లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి, మంచి కామెంట్స్. మరి దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకోండి. Praise Lord.